శ్రోతలకు నమస్కారం ఇప్పుడు నేను చందమామ సీరియల్ విచిత్ర పుష్పం పదవ భాగం చదివి వినిపించబోతున్నాను ఇంతవరకు జరిగిన కథ ఉత్తంగుడి సాహసాన్ని మెచ్చుకున్న నాగపురి రాజు అతనికి తోడుగా మరికొందరు భటులను పంపుతానని మాట ఇచ్చాడు నాగపురి రాజకుమారి మల్లిక ఉత్తుంగుడిని పిలిపించి నాగపురి సింహాసనానికి నాగసింహుడు కుట్ర పన్నుతున్నాడని చెప్పి దానిని విచ్ఛిన్నం చేయటానికి ఉత్తుంగుడి సహాయం కోరింది యువరాణి భవనంలోని శతాబ్దిక పుష్పాలు కనిపించకపోవటంతో విస్మయం చెందిన రాజు వాటిని వెతికించమని సేనాధిపతిని కోరాడు తరువాతి కథ రాజభవనం నుంచి వెలుపలికి రాగానే సేనాధిపతి ఉత్తుంగుడి కోసం కబురు పంపాడు శతాబ్దిక పుష్పాలను వెతికే బాధ్యతను దళనాయకుడు నాగసింహుడికి అప్పగిద్దామా అన్న ఆలోచన ఆయనకు కలిగింది కానీ దళనాయకుడు రాజధానిలో ఉండటం రాజుగారికి ఇష్టం లేదు కనుక ఆ పనిని అతనికి అప్పగించటం మంచిది కాదని నిశ్చయించుకున్నాడు శతాబ్దిక పుష్పాలను గురించి ఆలోచిస్తూ సేనాధిపతి తన భవనానికి చేరిన కొంతసేపటికి ఉత్తంగుడు అక్కడికి వచ్చి ఆయనకు నమస్కరించి మేము ఎప్పుడు బయలుదేరాలి నా పడవ సముద్ర తీరంలోనే ఉన్నది మిగతా పడవలు సిద్ధమయ్యాయా నేను ఇక్కడికి తెచ్చిన పువ్వులు పోను మిగతావి కాబూయి ఇంటి దగ్గరే ఉన్నాయి మేము ఎప్పుడు బయలుదేరుతామో తెలిస్తే ఆ పువ్వులను కూడా తెచ్చుకోవచ్చు అన్నాడు ఉత్సాహంగా పడవలు సిద్ధమవుతున్నాయి ఈలోగా నీతో పంపవలసిన భటులను ఎంపిక చేస్తున్నాము నీకు తోడుగా పంపడానికి దళనాయకుడు నాగసింహుణ్ణి కూడా పిలిపించాం ఎప్పుడు వెళ్ళాలి ఎలా వెళ్ళాలి రాకాశ మృగాన్ని ఎలా ఎదుర్కోవాలి మొదలైన విషయాలను గురించి నీతో చర్చించడానికి నాగసింహుడు వస్తానన్నాడు అన్నాడు సేనాధిపతి ఎప్పుడు వస్తానన్నాడు అని అడిగాడు ఉత్తుంగుడు ఈ పాటికే వచ్చి ఉండాలి మరి రాని కారణం తెలియదు అని సేనాధిపతి చెబుతూ ఉన్నంతలో దళనాయకుడు నాగసింహుడు అక్కడికి వచ్చాడు నాగసింహ ఇతడే నేను చెప్పిన యువకుడు ఉత్తుంగుడు నువ్వు తోడుగా వస్తున్నావని తెలిసి చాలా ఉత్సాహంగా ఉన్నాడు ఈ యువకుడిని నీ శిబిరానికి తీసుకుని వెళ్ళి ప్రయాణం గురించిన వివరాలు తెలుసుకో ఎప్పుడు ఎలా వెళ్ళాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన విషయాలను ఇరువురు చర్చించి నిర్ణయించండి ఈ యువకుడి ప్రయాణం తప్పకుండా విజయవంతం కావాలని రాజుగారు ఆశిస్తున్నారన్న విషయం మరిచిపోవద్దు ఇరువురు మాట్లాడుకుని ఎప్పుడు బయలుదేరాలో తెలియచేయండి అన్నాడు సేనాధిపతి నాగసింహుడి చిన్నగా నవ్వి చిత్తం సేనాధిపతి మా సముద్ర ప్రయాణం గురించిన పథకం సిద్ధం చేసుకుని సాయంకాలానికి మీ దగ్గరికి వస్తాము అని ఉత్తుంగుడి వైపు తిరిగి వెళదామా అంటూ వెనుతిరిగి వెలుపలికి నడవసాగాడు ఉత్తుంగుడు అతన్ని అనుసరించాడు ఇద్దరూ దాపులనే ఉన్న సైనిక శిబిరానికి చేరారు తన గదిలో ప్రవేశించేంత వరకు నాగసింహుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఉత్తుంగుడు కూడా మౌనంగానే నడిచాడు నాగసింహుడు తన గదిలో ఉన్న ఒకే ఒక ఆసనంలో కూర్చుని ఉత్తుంగుడిని ఎదుట ఉన్న ముక్కాలి మీద కూర్చోమన్నాడు ఉత్తుంగుడు కూర్చున్నాక రాజుతో సహా అందరూ నీ ప్రయాణం మెచ్చుకుంటూ తెగ మురిసిపోతున్నారు కదా ఇప్పుడు చెప్పు నువ్వు చేస్తున్న ఆ సాహస ప్రయాణం ఏమిటో అని అడిగాడు నాగసింహుడు హేళనగా అతని ధోరణిని చూసి ఉత్తుంగుడు గతుక్కుమన్నాడు అయినప్పటికీ ఆ క్షణమే తేరుకుని ఏమాత్రం తొనక్కుండా తన ప్రయాణం గురించిన వివరాలన్నింటినీ పూసగుచ్చినట్లు వివరించాడు అంతా విన్న నాగసింహుడు ఇంత దూరం ఒంటరిగా వచ్చిన సాహసవీరుడివి ఇక్కడి నుంచి ఒంటరిగా వెళ్ళలేవా నీ అచంచలమైన ధైర్యం ఇంతలో ఏమైపోయింది అన్నాడు మరింత పరిహాసంగా నేను ఒంటరిగా వెళ్ళడానికే వచ్చాను అసలు ఇక్కడ మీ రాజ్యం ఉన్న సంగతి కూడా నాకు తెలియదు అయితే మీ రాజు కరుణామూర్తి నా మీద కరుణ చూపి నాకు తోడు పంపుతానన్నాడు మరొక విషయం ఏమంటే రాకాశ మృగాన్ని ఉపాయంగా మానవ నివాసానికి సాధ్యమైనంత దూరంగా తీసుకుని వెళ్ళి వదిలిపెట్టడం నా ధ్యేయం అలా చేయటం వల్ల ఒక మాణిక్యపురికి మాత్రమే కాదు మీ నాగపురికి కూడా ఆ మృగం నుంచి రక్షణ లభిస్తుంది అన్నాడు ఉత్తుంగుడు నాగపురి రాజ్యం గురించి నీకు విచారం వద్దు ఒక రాకాశ మృగమే కాదు ఇతర శత్రువులు ఎవరు వచ్చినా సరే మా రాజ్యాన్ని కాపాడుకోవటానికి మేము ఉన్నాం అందుకు నీ సహాయం అవసరం లేదు అది సరే రాకాసు మృగాన్ని చూశానంటున్నావు అయినా ఈ కాలంలో రాకాసు మృగాలు ఎక్కడివి నువ్వు చెప్పే కాకమ్మ కథ నమ్మటానికి వినేవాళ్ళందరూ అమాయకులు కారు అన్నాడు నాగసింహుడు పరిహాసంగా నవ్వుతూ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ముమ్మాటికి నిజం ఆ రాకాశ మృగాన్ని నేను కళ్ళారా చూశాను అంతేకాదు అది మాణిక్యపురి సముద్ర తీరంలో సృష్టించిన భీభత్సాన్ని మా సైనికులు ప్రత్యక్షంగా చూశారు అది పాదం మోపిన చోటల్లా ఇళ్ళు చెట్లు చేమలు నేలమట్టమైపోయాయి అందువల్లే దానిని ఎదిరించి పోరాడటం లాభం లేదని వీలైనంత దూరానికి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టాలని నిర్ణయించారు మా రాజు శతాబ్దిక పుష్పాల కోసమే ఆ రాకాసమృగం మాణిక్యపురికి వస్తున్నట్లు కూడా తెలిసింది అందుకే ఈ పుష్పాల సాయంతో దానిని సుదూర ప్రాంతానికి చేర్చడానికి నేను బయలుదేరాను ఒకవేళ మీరు రాకాసమృగం అంటే భయంగా ఉంటే మీరు రాకండి నేను ఒంటరిగానే వెళ్తాను అన్నాడు ఉత్తుంగుడు దృఢమైన కంఠస్వరంతో భయమా నాకా రాకాశ మృగాన్ని చూసి నేను భయపడతానా భయం భయమంటే ఎరుగని వీరుణ్ణి నేను పైగా ప్రాణాలకు తెగించి పోరాడటానికి శిక్షణ పొందిన దళనాయకుణ్ణి నేను అన్న విషయం మరిచిపోయావా అని అడిగాడు నాగసింహుడు మాణిక్యపురిలోనూ శిక్షణ పొందిన సైనికులు దళనాయకులు చాలామంది ఉన్నారు అయినా వాళ్ళు రాకాశ మృగం ముందు తమ శక్తి సామర్థ్యాలు ఫలించవని గ్రహించారు అందుకే రాకాశ మృగం వారి నుంచి తప్పించుకోవటానికి ఈ ఉపాయం ఆలోచించాము అన్నాడు ఉత్తుంగుడు సరే ఆ సంగతి అలా ఉంచు నువ్వు తెచ్చిన పుష్పాలు ఇప్పుడు ఎక్కడున్నాయి నీ గదిలో ఉన్నాయా అవి మొత్తం ఎన్ని ఉంటాయి రెండా మూడా అని అడిగాడు నాగసింహుడు చాలానే ఉన్నాయి పూసిన పువ్వులన్నింటినీ సేకరించి తెచ్చాను పడవ తల్లకిందులైనప్పుడు కొన్ని సముద్రం పాలయ్యాయి ఇప్పుడు ఒక కట్ట పువ్వులను రాజుగారికి ఇచ్చాను మిగిలిన పువ్వులు కాబూ కాబూయి దగ్గర ఉన్నాయి బయలుదేరే ముందు మనం వాటిని అన్నింటినీ తెచ్చుకోవాలి అన్నాడు ఉత్తుంగుడు అంటే ఆ పువ్వులను చూడాలంటే నేను రాజభవనానికి వెళ్ళాలన్నమాట అన్నాడు నాగసింహుడు అవును కానీ అంటూ ఏదో చెప్పబోయి ఆగిపోయాడు ఉత్తుంగుడు కానీ ఏమిటి ఆ పువ్వులు రాజభవనంలో లేవా అని గద్దించాడు నాగసింహుడు రాజుగారి దగ్గర నుంచి ఆ పువ్వులను యువరాన్ని తీసుకుపోవటం మాత్రమే చూశాను రాజభవనంలో అవి ఎక్కడ ఉన్నవో నాకు తెలియదు అన్నాడు ఉత్తుంగుడు ఆ విచారం నీకు వద్దు ఆ విషయం నేను రాజునే వెళ్ళి అడగగలను మహారాణి మా అక్కగారన్న విషయం నీకు తెలుసా అని అడిగాడు నాగసింహుడు నవ్వుతూ అలాగా ఆ సంగతి ఇప్పుడే తెలిసింది చాలా సంతోషం అన్నాడు ఉత్తుంగుడు ఆ విషయం తనకు అంతకుముందే తెలుసునన్న విషయం బయట పెట్టకుండా మనం ఎప్పుడు వెళ్లాలో ఆలోచించి నీకు తెలియచేస్తాను ఆ తరువాత ఇద్దరం కలిసి సేనాధిపతి దగ్గరికి వెళ్దాం అంతవరకు నువ్వు నీ విడిదిలోనే ఉండు అన్నాడు నాగసింహుడు ఉత్తుంగుడు అక్కడి నుంచి బయలుదేరి తన విడిదికి వెళ్ళాడు అక్కడ కూర్చుని ఎవరి నుంచి ఎప్పుడు కబురు వస్తుందో అని ఎదురు చూడసాగాడు కానీ మధ్యాహ్నం దాటినా ఎవరూ రాలేదు సాయంకాలమై పొద్దు కూకింది అయినా దళనాయకుడి నుంచి కానీ సేనాధిపతి నుంచి కానీ రాజు లేక యువరాణి నుంచి కానీ ఎలాంటి సమాచారమూ రాలేదు అందువల్ల రాజభవనంలో యువరాణి గది నుంచి శతాబ్దిక పుష్పాలు కనిపించకుండా పోయిన సంగతి కూడా అతనికి తెలియదు మరునాడు తెల్లవారి పొద్దెక్కిన కొంతసేపటికి కోయదర కాబూయి ఉత్తుంగుడి విడిదికి హడావుడిగా వచ్చాడు అతన్ని చూడగానే ఏమైంది కాబూయి అని అడిగాడు ఉత్తుంగుడు ఆదుర్దాగా నువ్వు తీసుకువచ్చిన శతాబ్దిక పుష్పాలు కనిపించలేదు నువ్వు వచ్చినప్పుడు తిరిగి ఇవ్వాలని వాటిని జాగ్రత్తగా దాచమని నేను నా కుమార్తె చిత్రకు మరీ మరీ చెప్పాను ఆమె కూడా వాటిని తన స్నేహితురాళ్లకు కూడా ఇవ్వకుండా తన గదిలోనే భద్రంగా దాచింది ఈరోజు తెల్లవారి లేచి చూసేసరికి పువ్వులు కనిపించలేదు ఆమె పువ్వులు దాచిన గదిలోకి రాత్రి ఎవరూ వచ్చినట్లు అలికిడి లేదు తనను ఆట పట్టించటానికి తన స్నేహితురాళ్ళు ఏమైనా తీసి దాచారేమో అని చిత్ర వెళ్ళి వాళ్లను అడిగింది అయినా వాళ్ళకేమీ తెలియదన్నారు పువ్వులు ఎలా పోయాయో ఏమాత్రం అంతుపట్టడం లేదు అంతా మాయగా ఉంది అక్కడికి రాకాసుమృగం వచ్చే అవకాశం లేదు కదా అన్నాడు కాబూయి విచారంగా సముద్ర తీరంలో బండల మధ్య ఉన్న ఇరుకైన మార్గం గుండా అంత పెద్ద రాకాసు మృగం రాజాలదు ఒకవేళ వచ్చిందే అనుకున్నా అది అడుగు మోపిన ప్రతి చోటు సర్వనాశనం అయి ఉండేది కాబట్టి అది రాకాశ మృగం పని కానే కాదు అన్నాడు ఉత్తుంగుడు దృఢంగా మరి ఎవరి పనే ఉంటుందంటావు అని అడిగాడు కాబూయి ఉత్తుంగుడు కొంతసేపు మౌనంగా ఆలోచించి దళనాయకుడు నాగసింహుడు నిన్ననే రాజధానికి వచ్చాడు రాజు సేనాధిపతి నాగసింహుణ్ణి నాకు రక్షణగా పంపడానికి నిశ్చయించారు మాటల సందర్భంలో నేనే అతనికి శతాబ్దిక పుష్పాలు మీ దగ్గర ఉన్నాయని చెప్పాను పైగా నాగసింహుడు నాగపురి సింహాసనం కోసం కుట్ర ఆలోచిస్తున్నట్లు యువరాణి నాకు తెలియచేసింది అతని ద్వారా రాజుగారికి కూడా ఆపదవాటిల్లే అపాయం ఉన్నది కాబట్టి నాగసింహుడే మీ ఇంట్లో శతాబ్దిక పుష్పాలను అపహరించి ఉంటాడని నాకు అనిపిస్తున్నది అని యువరాణి తనకు చెప్పిన విషయాలన్నింటినీ కాబూయికి చెప్పాడు నాగసింహుడికి రాజుగారి పట్ల అసూయ ద్వేషాలు ఉన్నాయని అతడు నాగపురి సింహాసనం కోసం కలలు కంటున్నాడని నేను ఇంతకుముందే విన్నాను అటువంటి దుర్మార్గుణి నీకు రక్షణగా పంపాలనుకోవటం దురదృష్టకరం అతని పట్ల నువ్వు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి సుమా దళనాయకుడు నీ కోసం కబురు చేస్తానన్నాడు కనుక నువ్వు ఇక్కడే ఉండు నేను మాత్రం వెళ్ళి రాజుగారికి పువ్వులు కనిపించని సంగతి చెబుతాను అంటూ కాబూయి అక్కడి నుంచి రాజు దగ్గరికి వెళ్ళాడు కాబూ ఈ మాటలు విని రాజు మీ ఇంట దాచిన శతాబ్దిక పుష్పాలు కూడా కనిపించటం లేదా ప్రకాశ మృగానికే కాదు వేరెవరికో కూడా ఆ పువ్వుల అవసరం ఏర్పడిందన్నమాట అని కొంతసేపు ఆలోచించి సేనాధిపతి కోసం కబురంపాడు సేనాధిపతి రాగానే దుర్జయ కాబూయి ఇంటిలోని పుష్పాలు కూడా మాయమయ్యాయట ఏదో కుట్ర ప్రారంభమైనట్లున్నది అన్నాడు రాజు ఆవేశంగా అంతా చిత్రంగా ఉన్నది ప్రభు కుట్రదారులు ఎవరైనా సరే త్వరలోనే బయటపడతాను ప్రభు అన్నాడు సేనాధిపతి ఈ ఉత్తుంగుడు తనకు చెప్పిన విషయాలను సేనాధిపతికి చెప్పాడు అదా సంగతి అంటే శతాద్విక పుష్పాలు మీ ఇంటో ఉన్న విషయం నాగసింహుడికి తెలిసినన్నమాట అన్నాడు సేనాధిపతి తల పంకిస్తూ విచిత్ర పుష్పం కథ పదవ భాగం సమాప్తం తరువాయి కథ పదకొండవ భాగంలో తెలుసుకుందాం నమస్కారం